Women's Day. Happy Women's Day to everyone. I also be part of the celebrations being conducted by D L S A Adilabad. The strength, resilience, grace of women everywhere. Your courage, kindness, determination inspire the world. May you continue International Women's Day to everyone. The Madam to give her message on Women's Day.
Judge గారు, శివరాం ప్రసాద్ గారు, అదేవిధంగా D L S A secretary madam. వర్క్లో కదా, వర్క్లో ఒత్తిడి ఉంటుంది, ఇంట్లో ఒత్తిడి ఉంటుంది, అన్ని ఒత్తిళ్లలో కూడా మనం అర్థమైందా? అదేవిధంగా మనకి ఎవరో హెల్ప్ కావాలి, ఎవరో సపోర్ట్ కావాలి, నువ్వు ముందుకు వెళ్ళగలవు అని ఎవరి నుంచి ఆశించకండి. ఎందుకంటే సో మనకి ఒక్కోసారి చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. ఫర్ ఎగ్జాంపుల్ మన ప్రాబ్లం ఏదైనా ఉందంటే మా అన్నయ్య నచ్చదు, మా అన్నయ్యకి మనకి ఏదైనా పాజిటివ్గా చెప్పాలి అంటే హీరో కదా, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ఎవరు అబ్జర్వ్ చేస్తారంటే మీ పిల్లలు ఉన్నారు. సో ఉమెన్గా మనం వర్క్ చేసేటప్పుడు మనము మనకి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనకి ఎస్పెషల్లీ వేరే ఉమెన్తో పోలిస్తే ప్రజెంట్ ఈ రూమ్లో ఉన్నటువంటి ఉమెన్కి బయట ఉన్న ఉమెన్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఏంటా డిఫరెన్స్ ఏంటంటే మనము ఆ, ఉద్యోగాలు చేస్తూ కుటుంబాన్ని కూడా సంజాయించుకుంటున్నాం. సో మనకి వేరే వాళ్ళకి ఉన్న డిఫరెన్స్ అది. మనం రోజు పొద్దున్నే లెగవాలా, వంట చేసుకోవాలా, క్యారేజీలు కట్టుకోవాలా, పిల్లల్ని సంజాయించుకోవాలా, చదివించుకోవాలా, మళ్ళీ వచ్చి ఇక్కడ ఉద్యోగం చేయాలా, ఉద్యోగంలో కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలా, రూల్ ఆఫ్ డౌట్ లేకుండా అందరం వర్క్ చేయాలా, మళ్ళీ ఇంటికి వెళ్ళి సాయంత్రం మళ్ళీ ఇంటి పనులన్నీ చేసుకోవాలి కదా. సో మీ అందరూ నిజంగా I appreciate all the staff and also my co judicial officers who are.